Praise the Lord. దేవుని దృష్టికి పాపం అంటే ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. బైబిల్ సెలవిస్తుంది, ఆయన ఆజ్ఞలు అనుసరించి నడవకపోవడమే పాపమని. మరి ఏమిటి ఆయన ఆజ్ఞలు అనుకుంటే, నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో దేవుడు పదాజ్ఞలు మోషే ద్వారా మనకిచ్చారు. ఈ ఆజ్ఞను అనుసరిస్తే సరిపోతుందని చాలామంది అనుకుంటారు. కాదు, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దేవుడు చాలా ఆజ్ఞలను నిబంధనలను ఉంచారు. వాటన్నిటిని అనుసరించకపోయినా, వాటన్నిటి ప్రకారంగా నడవకపోయినా పాపమే. ఈ పాపం వల్ల మనకు మరణం వస్తుందన్నమాట. ఈ పాపం నుంచి, మరణం నుంచి మనం విడిపించబడాలంటే ఆయన ఆజ్ఞలు నేర్చుకోవాలి, చదవాలి, అనుసరించి నడవాలి. మరి ఎలా చదవాలి, ఎలా నేర్చుకోవాలని చెప్పేసి అందరూ ఆలోచిస్తున్నారా? ఇక నుంచి మన ఛానల్లో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రతిరోజు రోజుకొక అధ్యాయాన్ని ధ్యానిద్దాం. దానిలో ఉన్న ఆజ్ఞలు నేర్చుకుందాం, వాటి ప్రకారంగా నడుద్దాం, దేవుని శిక్ష నుంచి తప్పించుకుందాం, నిత్య జీవాన్ని పొందుకుందాం.